ఈరోజు భారతదేశం గర్వించదగినటువంటి ఒక మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో వారి విగ్రహానికి, బాపట్ల రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించుకోవడం జరిగింది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి చేసినటువంటి సేవలు ఎనలేనివి. వారి యొక్క సేవల్ని భారతదేశానికి వారు దశ దిశ మరి నిర్ణయించే విధంగా భారత రాజ్యాంగాన్ని రూపొందించి భారతీయులందరికీ కూడా, భారతదేశంలో పుట్టినటువంటి మానవులకి కాకుండా ప్రతి జీవికి కూడా మరి జీవన విధానం గురించి, మరి జీవనశైలి గురించి, మరి భవిష్యత్తులో కానీ మరి ప్రస్తుత తరాలకు కూడా మరి బాటలు వేసిన, బంగారు బాటలు వేసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావిగా కీర్తింపబడేటటువంటి ఏకైక మహనీయునిగా మరి మనం చెప్పుకోవచ్చు. అలాంటి ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారతీయుడు అవటం మనందరికి గర్వకారణం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేద బడుగు బలహీన వర్గాలకే కాకుండా ప్రతి ఒక్క భారతీయుడికి కూడా అభివృద్ధి చెందాలని చెప్పి, ప్రతి భారతీయుడు కూడా భారతదేశ అభివృద్ధిలో పాటుపడాలని చెప్పి వారు సూచించిన బాటలో ప్రతి ఒక్క మానవుడు కూడా నడవాలని చెప్పి, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి మరి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఘనుడు మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ప్రపంచ చరిత్రలోనే ఎక్కడ లేని రాజ్యాంగం మన సొంతం. అలాంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజున జయంతిని ఈ రోజున మరి మాజీ సైనికులందరం కూడా మా బాధ్యతగా భారతదేశ మరి మహోన్నతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారతదేశం యొక్క ముద్దుబిడ్డ ఆణిముత్యమైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని మాజీ సైనికులు కూడా మా బాధ్యతగా జరుపుకోవటం మరి కలిసి మరి ఈరోజు వారి విగ్రహాన్ని నివాళులర్పించుకోవడం జరిగింది. ప్రతి భారతీయుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సూచించిన బాటలో నడవాలని చెప్పి, భారతదేశ అభివృద్ధిలో పాటుపడాలని చెప్పి మరి తెలియజేస్తూ వారికి ఘనమైన నివాళులు మాజీ సైనికుల తరఫున అర్పించుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you.